మనకు పృథ్వీ 1 క్షిపణి అనేటటువంటిది ఇది ఏక అంచెలో ప్రయాణించేటటువంటి మిసైల్గా మనకు కనిపిస్తూ ఉంది. దీంట్లో ఒకటే మోటార్ ఉంటుంది కాబట్టి ఈ మోటార్లో ఉన్నటువంటి ఫ్యూయల్ మొత్తం అయిపోయేంత వరకు అది ప్రయాణించడం అనేది జరుగుతుంది. ఫ్యూయల్ అయిపోయిన తర్వాత ఆ సమయానికి అది లక్ష్యాన్ని చేరుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది. సో ఆ సందర్భంలో లక్ష్యాలపై పడి వాటిని నాశనం చేసేటటువంటి సందర్భాన్ని ఇక్కడ మనం గమనించాలి. అదే స్పేస్ సెక్టార్ విషయానికి వచ్చేసరికల్లా ఒక అంచెలోని రాకెట్లోని ఫ్యూయల్ అయిపోయిన తర్వాత ఆ రాకెట్ మెయిన్ రాకెట్ నుంచి విడిపోయేటటువంటి సందర్భాన్ని మనం అక్కడ చూస్తాం. అలాంటి ఏర్పాట్లు ఇక్కడ దాదాపుగా ఏక అంచెలో కనిపించవు. అదేవిధంగా రెండు అంచెలలో పనిచేసేటటువంటి మిసైల్స్ కనుక ఉన్నట్లయితే ఒక అంచెలోని మోటార్లోని ఇంధనం అయిపోయిన తర్వాత అది మిగిలినటువంటి రాకెట్ నుంచి విడిపోవడం అనేది జరుగుతుంది. దీని తర్వాత సెకండ్ అంచెలో ఉన్నటువంటి లేదా సెకండ్ స్టేజ్ లేదా ఫేజ్ అంటాము. ఈ స్టేజ్లో ఉన్నటువంటి రాకెట్ మండడం ప్రారంభించినప్పుడు మిగిలినటువంటి దూరాలను ఆ రాకెట్ సహాయంతో లేదా ఆ ఇంజిన్ సహాయంతో ప్రయాణించేటటువంటి క్రమాన్ని మనం చూస్తాం. స్వల్పశ్రేణి బాలిస్టిక్ మిసైల్స్ అన్నీ కూడా 300 నుంచి 1000 కిలోమీటర్ల పరిధిలో ఉండేటటువంటి లక్ష్యాలను ఛేదించడానికి ఉపయోగపడతాయి. సో ఇక్కడ ఇవి ఒకటే రాకెట్ ఇంజిన్ తోటి ప్రయాణించేటటువంటి స్వభావాన్ని ప్రదర్శిస్తూ ఉంటే, మధ్యశ్రేణి బాలిస్టిక్క్షిపణులు 1000 నుంచి 3500 వరకు, 3000 లేదా 3500 వరకు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి లక్ష్యాలను ఛేదించడానికి పనికి వస్తాయి. మరి ఈ సందర్భంలో స్వల్పశ్రేణి బాలిస్టిక్ మిసైళ్లు ఏక అంచె మిసైల్స్గా కనిపిస్తూ ఉంటే, మనకు మధ్యశ్రేణి బాలిస్టిక్ మిసైల్స్ రెండంచెలలో ప్రయాణించేటటువంటి మిసైల్గా కనిపిస్తూ ఉన్నాయి. వీటిని మనం సెకండ్ స్టేజ్డ్ మిసైల్స్ అని, టూ స్టేజ్డ్ మిసైల్స్ అని, టూ ఫేజ్డ్ మిసైల్స్ అనేటటువంటి పేరుతోటి వీటిని పిలిచేటటువంటి ప్రయత్నం చేస్తాం.